Hello dear friends, welcome to backlogs babai YouTube channel. This is Manoj Shyam Kumar. Q/A series day 2కి మీ అందరికి కూడా స్వాగతం. డే 1 ఆల్రెడీ మనం కంప్లీట్ చేసుకున్నాం క్వశ్చన్ అండ్ ఆన్సర్ సిరీస్లో భాగంగా. ఒకవేళ మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూసేయండి, ఓకేనా? గుర్తు పెట్టుకోండి, Q/A సిరీస్లో నేను చెప్తున్న ప్రతిదీ కూడా ఇంపార్టెంట్, ఇంపార్టెంట్, ఇంపార్టెంట్. 110% మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా? ఫాలో అవ్వడం మీ పని, మీ గ్రాఫ్ పెంచడం నా పని, ఓకేనా? ఒక 10 to 15 days పోయిన తర్వాత ఈ Q/A series వల్ల మీ స్టడీస్లో, మీ ప్రోగ్రెస్లో డ్రాస్టిక్ చేంజ్ వస్తుంది, ఓకేనా? 110% నన్ను ట్రస్ట్ చేయండి. It is my promise. ఖచ్చితంగా మీలో చేంజ్ వస్తుంది, ఓకేనా? మీరు చేయాల్సిందల్లా మీరు సీరియస్గా మన Q/A సిరీస్ని ఫాలో అవ్వడం, నోట్స్ రాసుకోవడం, జాగ్రత్తగా చదువుకోవడం, అంతే, ఓకేనా? ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీలో చేంజ్ బీభత్సంగా వస్తుంది. మీలో అంటే మీ స్టడీస్లో, ఓకేనా? ఇక మన 10th క్లాస్కి సంబంధించి ఒక గ్రూప్ క్రియేట్ చేశాను నేను. మీలో చాలామంది లేరు కదా, ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లోనో కామెంట్ బాక్స్లోనో పిన్ చేస్తాను, ఒకసారి లింక్ ఉంటుంది, వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అర్జెంటుగా జాయిన్ అవ్వండి. మనకి వాట్సాప్ ఛానల్లో కూడా ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా? రెండింటిలో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకు సార్ గ్రూప్లో జాయిన్ అయితే మాకు బెనిఫిట్స్ ఏంటి అంటే కనుక, బెనిఫిట్స్ అంటే డబ్బులేమేమో మనం, కాకపోతే నేను ఏదైనా మీకు మెటీరియల్ అందించాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను డే 1లోని డే 2లోని ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ మీ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉన్నవాళ్ళు మీ మెటీరియల్స్ చదువుకోండి, నో వరీస్. లేని వాళ్ళకి నేను మెటీరియల్ ఇస్తా. ఆ రోజు ఏ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేశానో ఆ క్వశ్చన్ మీకు డే 2 అని పెట్టేసి ఆన్సర్ అక్కడ పెడతా గ్రూప్లో, మీరు చదివేసుకోవడమే, ఓకేనా? సో ఇలా వివిధ రకాలైనటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా నేను మన గ్రూప్లో అందిస్తాను, కాబట్టి గ్రూప్లో చేరండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇక డే 2 దేని గురించి మాట్లాడుకుందాం ఈరోజు అంటే సోషల్ స్టడీస్లో పవర్ షేరింగ్ అనే పాలిటీలో ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్ మనకి FA1కి కూడా ఉంది, ఓకే? FA1కి మరియు పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఒక ఎస్ఐ క్వశ్చన్ పడుతుంది. సో ఆ ఎస్ఐ క్వశ్చన్స్ మొత్తం 6 5 ఉంటాయి ఈ లెసన్లో. అవన్నీ చదువుకుంటే ఖచ్చితంగా ఒక ఎస్ఐ క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయగలుగుతాం. అందులో one of the most important question అయినటువంటి చూడండి జాగ్రత్తగా, what are the different forms of power sharing in modern democracy? Okay, ఇక్కడ ఉన్న క్వశ్చన్ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. What are the different forms of modern democracy? Okay, ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మీకు ఒక్కసారి చదువుకుంటే వచ్చేసే విధంగా నేను చెప్తా, జాగ్రత్తగా వినండి.
సో పవర్ షేరింగ్ అంటే ఏంటి అసలు ఈ క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందు, అంటే పవర్ షేరింగ్ ఎన్ని రకాలు ఉందో తెలుసుకునే ముందు అసలు పవర్ షేరింగ్ అంటే ఏంటి? గతంలో దేశాల్ని కానీ రాజ్యాల్ని కానీ రాజులు పరిపాలించేవారు. ఓకే, వాళ్ళు ఎప్పుడు పవర్ ఎప్పుడు కూడా వాళ్ళ చేతిలోనే ఉండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక రాజుని, నేను పరిపాలిస్తున్నాను అనుకోండి, నేను బ్రతుకున్నంతకాలం నేనే పరిపాలిస్తాను, పవర్ అనేది నా చేతుల్లోనే ఉంటుంది, ఏం చేయాలన్నా అది నా ఇష్టమే, నేను చచ్చిపోయిన తర్వాత నా కొడుక్కి, ఇలా పవర్ అనేది ఎప్పుడూ కూడా ఒకరి దగ్గరే ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ డెమోక్రటిక్ వరల్డ్లోకి వచ్చామో, ఈ మోడ్రన్ డెమోక్రసీ వరల్డ్ ఎప్పుడైతే మనకు వచ్చిందో అప్పటి నుంచి ఈ పవర్ అనేది షేర్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఓకే, ఈ డెమోక్రసీలో ఎవరుంటారు? పీపుల్, మనమే ఉంటాం. సో మనల్ని మనమే పరిపాలించుకోవాలి, ఎవరో పరిపాలించడం ఏంటి, అవునా కదా? సో మనల్ని మనం పరిపాలించుకోవడమే. అందుకనే పీపుల్స్కి పవర్ అనేది షేర్ చేయడమే పవర్ షేరింగ్. గవర్నెన్స్ అనేది వివిధ భాగాల్లో పంచడమే పవర్ షేరింగ్. పవర్ షేరింగ్ ఒకప్పుడు ఒకలే రాజు ఒకడే పరిపాలించేవాడు, ఇంకా తన ఇష్టం, అతను ఏం చేస్తే అదే, అతను ఏమంటే అదే వేదమిక. కానీ మోడ్రన్ డెమోక్రసీలోకి వచ్చేసరికి ఈ పవర్ షేరింగ్ అనేది వివిధ రంగాల్లో షేర్ అవుతూ వచ్చింది. సో అలా ఈ పవర్ షేరింగ్ అనేది ఎన్ని రకాలుగా ఉందో మోడర్న్ డెమోక్రసీలో మనం ఒకసారి చూద్దాం, జాగ్రత్తగా వినండి, ఓకేనా? ఇప్పుడు ఈ పవర్ షేరింగ్ వల్ల ఉపయోగం ఏంటో ఒకసారి అది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు నేను రాజును అనుకోండి, రాజు పరిపాలిస్తున్నప్పుడు నా ఇష్టాన్ని మాత్రమే నేను మీ మీద రుద్దుతాను, ప్రజలపై రుద్దుతాను. కానీ ఎప్పుడైతే పవర్ అనేది షేర్ చేసామో అందరి యొక్క ఇష్టాలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది, కాన్ఫ్లిక్ట్స్ తగ్గుతాయి. ఓకేనా? ఎలాంటి లాభాలు ఉన్నాయి పవర్ షేరింగ్లో? ఇప్పుడు పవర్ షేరింగ్ అనేది ఎన్ని రకాలుగా ఉంది మనం ఒకసారి చూద్దాం. ఈ పవర్ షేరింగ్ అనేది మనకి 4 ఫామ్స్లో ఉంటుంది. 4 ఫామ్స్లో ఉంటుంది. ఈ 4 ఫామ్స్లో ఫస్ట్ ఫామ్ ఏంటంటే జాగ్రత్తగా వినాలి మీరు, Horizontal division of power. Horizontal division of power, this is the first form. ఓకేనా? పవర్ షేరింగ్ అనేది ఎన్ని ఫామ్స్లో ఉంది అంటే కనుక 4 ఫామ్స్లో ఉంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఫామ్ ఏంటి? Horizontal division of power. మనం ఏదైనా ఇలా సైడ్ హెడ్డింగ్ క్వశ్చన్స్ చదువుకుంటున్నప్పుడు సైడ్ హెడ్డింగ్స్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి బాగా. ఒక సైడ్ హెడ్డింగ్ ఉన్నప్పుడు ఆ సైడ్ హెడ్డింగ్లోనే దాని గురించి మ్యాటర్ మనకు వచ్చేసేయాలి. హారిజాంటల్ అంటే ఏంటి? This is horizontal. ఇది హారిజాంటలా, ఇది హారిజాంటలా? ఎస్, this is horizontal. ఇలా అడ్డంగా అంటే ఈక్వల్ హారిజాంటల్. ఓకేనా? సో ఈ హారిజాంటల్లో మనకి పవర్ అనేది ఎలా షేర్ అయిందంటే కనుక Power shared among different organs. ఈ హారిజాంటల్ డివిజన్ ఆఫ్ పవర్లో పవర్ ఎలా షేర్ అయిందంట? డిఫరెంట్ ఆర్గాన్స్కి షేర్ అయింది. ఏంటి సార్ ఈ డిఫరెంట్ ఆర్గాన్స్ అంటే? జాగ్రత్తగా వినాలి. ఫస్ట్ది లెజిస్లేచర్, రెండోది ఎగ్జిక్యూటివ్, మూడోది జ్యుడిషియరీ. ఓకేనా? జాగ్రత్తగా వినాలి. So these are the different organs అనమాట హారిజాంటల్ డివిజన్ ఆఫ్ పవర్లో. ఫస్ట్ వన్ ఏంటి? Legislature, executive, judiciary. These are the three different organs in the horizontal division of power. So power అనేది వీళ్ళ ముగ్గురికి కూడా షేర్ అవుతుంది. వీళ్ళకి పవర్ ఉంటుంది, వీళ్ళకి పవర్ ఉంటుంది, వీళ్ళకి పవర్ ఉంటుంది. కానీ డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్ అనమాట ఒక్కొక్కరివి కూడా. ఓకేనా? Each organ will works independently. వాళ్ళు ఎవరు కూడా ఒకళ్ళు దానిపై ఒకళ్ళు, ఎవరి వర్క్స్ వాళ్ళవే, ఒకళ్ళ వర్క్ పై ఒకళ్ళు ఆధారపడరు. ఓకేనా? ఎవరి వర్క్స్ వాళ్ళవే. ఓకేనా? ఇక్కడ లెజిస్లేచర్ యొక్క పని ఏంటంటే కనుక వీళ్ళు మేక్స్ లాస్. వీళ్ళ పని ఏంటి? చట్టాలు చేస్తారు, చట్టాలు చేస్తారు. లెజిస్లేచర్ అనే వాళ్ళు ఏం చేస్తారు? చట్టాలు చేస్తారు, మేక్స్ లాస్. ఓకేనా? వీళ్ళు చేసిన చట్టాలు ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? ఎగ్జిక్యూటివ్ బాడీ ఇంప్లిమెంట్ చేస్తుంది, ఇంప్లిమెంట్ లాస్. జ్యుడిషియరీ ఏం చేస్తుంది? Interprets laws, interprets laws. జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. లెజిస్లేచర్ చేసే పని ఏంటి? మేక్స్ లాస్, చట్టాలను చేస్తుంది లెజిస్లేచర్ అనేది. అర్థమవుతుందా? Legislature nothing but the parliament. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తారు? పార్లమెంట్లో చట్టాలను చేస్తారు. ఆ చేసిన చట్టాలని ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? Who will implement? Executive body. Executive body అంటే ప్రైమ్ మినిస్టర్ అవ్వచ్చు, చీఫ్ మినిస్టర్స్ అవ్వచ్చు, ప్రెసిడెంట్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ బాడీలో ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారు? ఈ చేసిన చట్టాలని, లాస్ని వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అందులో ఇంటరప్ట్స్ లాస్ అంటే తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే మధ్యలో చొరవ తీసుకునే వాళ్ళు ఎవరంట? జ్యుడిషియరీ, అంటే కోర్టులు, సుప్రీంకోర్టు, హైకోర్టు, ఇలాంటి కోర్టులన్నీ కూడా ఇందులో ఏమైనా తప్పిదం జరిగినప్పుడు వెంటనే వాళ్ళు చొరవ తీసుకుంటారు, అది తప్పు అని చెప్తారు. అర్థమవుతుందా? ఇది పర్పస్ ఏంటి సార్? ఇలాగా ఈ హారిజాంటల్ డివిజన్ ఆఫ్ పవర్ జరగడం వల్ల పర్పస్ ఏంటి? ఇందులో చెక్స్ అండ్ బ్యాలెన్స్, అంటే ఒకరి వరకున ఒకరు చెక్ చేసుకుంటారు, తప్పులు ఉన్నప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటారు.
ఒకరి వర్క్ను ఒకరు చెక్ చేసుకుంటారు. అలాగే తప్పులేని ఉన్నప్పుడు వాటిని బ్యాలెన్స్ చేస్తారు. ఎలాగా? ఇప్పుడు వీళ్ళు లాస్ని చేస్తారు, లెజిస్లేచర్లో వాళ్ళు లాస్ చేస్తారు, చట్టాన్ని చేస్తారు. వీళ్ళు చట్టం చేసిన దాన్ని ఎంతవరకు చట్టం కరెక్ట్, ఎంతవరకు ప్రజలకు ఉపయోగపడుతుంది, దాంట్లో లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా సరి చూసుకుని వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళు చేశారు కదా చట్టం అని చెప్పేసి గుడ్డెద్దు చేలో పడినట్టు వీళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. వీళ్ళు చెక్స్ అండ్ చెక్ చేస్తారు, తప్పు ఉంటే బ్యాలెన్స్ చేస్తారు. ఓకేనా? వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఇంక ఇంప్లిమెంట్ అయిపోయింది కదా, దాన్ని ఎలాగైనా వినియోగించేసుకోవచ్చు లానే అని చెప్పేసి దుర్వినియోగం చేస్తే వెంటనే ఎవరు వస్తారు? జుడిషియరీ వస్తుంది. అది ఇంటరప్ట్ అవుతుంది ఖచ్చితంగా. ఇంటరప్ట్ అయ్యి నువ్వు చేస్తుంది తప్పు, ఆ లా ఏం చెప్తుంది అదే చేయాలి, లా చెప్పనిది నువ్వు చేయకూడదు, లాకి వ్యతిరేకంగా చేయకూడదు అని చెప్పేసి మనకి సుప్రీం కోర్ట్స్ కానీ లేదంటే హైకోర్ట్స్ కానీ ఇంటరప్ట్ అవుతాయి. అర్థమైంది, అర్థం కాలేదా? సో దీన్నే వీటి మధ్య పవర్ అనేది చూడండి, వీళ్ళకి ఒక పవర్ ఉంది, వీళ్ళకి ఒక పవర్ ఉంది, వీళ్ళకి ఒక పవర్ ఉంది, మూడు కూడా పనిచేసేది ఒకదాని గురించే. కానీ పవర్స్ అనేవి ఏమైంది ఇక్కడ షేర్ చేసుకున్నారు. అది ఎలా షేర్ అయింది? Horizontal division of power. Horizontal division of power. వీళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో వీళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది, వీళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో వీళ్ళకి కూడా అంత ఇంపార్టెన్స్ ఉంది. అందుకనే హారిజాంటల్ డివిజన్ ఆఫ్ పవర్. ఎప్పుడైతే ఇందులో checks and balance ఉందో, అంటే చెక్ చేసుకోవడం బ్యాలెన్స్ చేసుకోవడం ఆ ప్రాసెస్ ఎప్పుడైతే ఉందో అప్పుడు ఏదైనా లా మిస్యూజ్ అవ్వకుండా ఉంటుంది. చెక్ చేసుకోవడం బ్యాలెన్స్ చేసుకోవడం లేకపోతే మిస్యూజ్ అయిపోద్ది. వీళ్ళకి ఎస్ వచ్చిన లాని వీళ్ళు ప్రవేశపెడతారు, వీళ్ళ వీళ్ళు కుమ్మక్కైపోయి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారు, మళ్ళీ వీళ్ళు వీళ్ళు కుమ్మక్కైపోయి దాన్ని ఎలాగ లాని ఎలా చేస్తున్నా సరే వీళ్ళు మాట్లాడరు. సో ఆ ఎప్పుడైతే చెక్స్ బ్యాలెన్స్ లేకపోతే మిస్యూజ్ అయిపోద్ది. అందుకనే ఒకరిదొకరు చెక్ చేసుకుంటూ ఒకరిదొకరు బ్యాలెన్స్ చేసుకుంటూ ఇండిపెండెంట్గా ఒక్కొక్క ఆర్గాన్ వర్క్ చేస్తుంది. This is horizontal division of power. ఈ హారిజాంటల్ డివిజన్ ఆఫ్ పవర్కి ఎగ్జాంపుల్ ఎవరు సార్ అంటే కనుక ఎగ్జాంపుల్ ఎవరు చెప్పండి? ఇండియా. ఎగ్జాంపుల్ ఎవరు? ఇండియా. ఇండియాలో పార్లమెంట్ ఉంటుందా ఉండదా? ఎస్. ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ఉంటారా ఉండరా? ఉంటారు. హైకోర్టు సుప్రీంకోర్టు ఉంటారా ఉండరా? ఉంటారు. So India is the best example for the horizontal division of power. Sir what is the second form? What is the second form అంటే చూడండి జాగ్రత్తగా, సెకండ్ ఫామ్ ఏంటో చెప్తాను చూడండి. Vertical division of power. Vertical division of power. Vertical division of power మనం ముందే మాట్లాడుకున్నాం. హారిజాంటల్ అంటే ఇదే కదా. ఇది హారిజాంటల్ పవర్లో లెజిస్లేచర్ కింద, ఎగ్జిక్యూటివ్ కింద, జ్యుడిషియరీ కింద, ఆర్గాన్స్ కింద డివైడ్ అయిపోయింది. పవర్స్ అనేవి డిఫరెంట్ ఆర్గాన్స్ లెవెల్లో మనకి షేర్ అయింది పవర్. కానీ ఇక్కడ వచ్చేసరికి వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్లో మాత్రం వెర్టికల్ అంటే ఇదే కదా, వెర్టికల్ అంటే ఇదే కదా, ఓకేనా? లెవెల్స్, ఓకేనా? ఇక్కడ ఎలా షేర్ అయిందంట జాగ్రత్తగా వినాలి. Power shared among different levels.
Power shared among different levels. Different లెవెల్స్లో పవర్ అనేది షేర్ అయింది. ఎలా సార్ డిఫరెంట్ లెవెల్స్లో? డిఫరెంట్ ఆర్గాన్స్ అని చెప్పారు. మరి ఆర్గాన్స్ ఏంటి? లెజిస్లేచర్ ఒకటి, ఎగ్జిక్యూటివ్ ఒకటి, జ్యుడిషియరీ ఒకటి. ఇందులో పర్పస్ ఏంటి సార్? చెక్స్ అండ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇండియా. కానీ ఇక్కడ లెవెల్స్, డిఫరెంట్ లెవెల్స్లో పవర్ అనేది షేర్ అవుతుంది. ఏంటి సార్ ఆ లెవెల్స్ ఏంటి అంటే కనుక జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ లెవెల్ మనకి సెంట్రల్. ఇండియాని పరిపాలించేది ఎవరు? Central government. Central government, దీన్ని యూనియన్ కూడా అని పిలవచ్చు మనం. నెక్స్ట్ సెంట్రల్ తర్వాత state government. Next local government. Local government. Local government is nothing but the పంచాయతీలు అనుకోవచ్చు లేదా మున్సిపాలిటీస్ అనుకోవచ్చు. ఓకేనా? ఎలాగ సార్? జాగ్రత్తగా వినండి. మొత్తం ఇండియాని పరిపాలించే వాళ్ళు ఎవరు? సెంట్రల్ గవర్నమెంట్, అవునా కదా? స్టేట్స్ని పరిపాలించే వాళ్ళు ఎవరు? State government. అలాగే లోకల్ బాడీస్ మన ఊర్లో కానీ, మన పంచాయతీ మన ఊర్లో ఉంటాయి కదా, ఊర్ని పరిపాలించే వాళ్ళు ఎవరు? పంచాయతీలు కానీ లేదంటే మున్సిపాలిటీస్ కానీ. అర్థమైంది, అర్థం కాలేదా? ఎందుకు సార్ ఇలాగా లెవెల్స్? లెవెలా కదా. ఇప్పుడు లోకల్ గవర్నమెంట్కి ఏమన్నా ఆ లోకల్లో ఏదన్నా అభివృద్ధి చేయాలి అంటే కనుక వాళ్ళకి డబ్బులు అవసరం. వాళ్ళు డబ్బులు అవసరం అయితే ఎవరిని అడుగుతారు వాళ్ళు? స్టేట్ గవర్నమెంట్ అడుగుతారు. స్టేట్ గవర్నమెంట్ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఎవరిని డబ్బులు అడుగుతుంది? Central government. అందుకనే లెవెల్స్ అనమాట, లెవెల్స్ ఆఫ్ గవర్నమెంట్. ఓకేనా? దీన్నే వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ అని పిలుస్తారు. వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ అని పిలుస్తారు. సో దీనికి కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరంటే కనుక ఇండియా. దీనికి కూడా బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరు? ఇండియా. సార్ ఏంటి సార్ దీని పర్పస్ ఏంటి మరి? ఈ వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ ఏంటి, దీని యొక్క పర్పస్ ఏంటి అంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీలో పరిపాలన చేస్తే ఆ గవర్నెన్స్ గల్లీ వరకు కూడా చేరాలి అనే ఉద్దేశం. గల్లీ వరకు కూడా చేరాలి అనే ఉద్దేశంతో ఈ వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ని చేయడం జరిగింది. ఎలా జరిగింది వెర్టికల్గా? Central government, state government, local government. ఓకేనా? హారిజెంటల్గా ఎలా జరిగింది? Executive, legislature, judiciary. ఓకేనా? ఇవి టూ ఫార్మ్స్. ఇక థర్డ్ ఫామ్కి వెళ్దాం. Power shared among different groups. Power shared among different groups. Okay, ఇక్కడ ఎలాగా పవర్ షేర్ అవుతుంది అంటే కనుక power is shared among communities. Power shared among communities. కమ్యూనిటీస్కి power share అవుతుందంట. కమ్యూనిటీస్ అంటే ఏంటి సార్? రిలీజియన్ అవ్వచ్చు, లింగ్విస్టిక్ అవ్వచ్చు, లేదా ఎథ్నిక్ గ్రూప్స్ అవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జాగ్రత్తగా వినాలి. ఇక్కడ పవర్ అనేది కమ్యూనిటీస్ మధ్య షేర్ అవుతూ ఉంటుందంట. ఎలాగా అది ఆ కమ్యూనిటీస్ అంటే రిలీజియన్ పరంగా అవ్వచ్చు, లింగ్విస్టిక్ అంటే లాంగ్వేజ్ల పరంగా అవ్వచ్చు, లేదా ఎథ్నిక్ గ్రూప్స్గా అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఎగ్జాంపుల్ అయినటువంటి కంట్రీ ఏంటంటే కనుక బెల్జియం. ఈ బెల్జియం అనే కంట్రీ యూరప్ అనే కాంటినెంట్లో ఉన్నటువంటి ఒక చిన్న కంట్రీ. యూరప్ కాంటినెంట్లో ఉన్నటువంటి ఒక చిన్న దేశం బెల్జియం. దీని యొక్క క్యాపిటల్ బ్రసెల్స్. దీని యొక్క క్యాపిటల్ ఏంటి? బ్రసెల్స్. ఇప్పుడు ఈ బెల్జియంలో డచ్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఫ్రెంచ్ పీపుల్ ఉన్నారు, ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? డచ్ వాళ్ళు ఉన్నారు, ఫ్రెంచ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ యొక్క రైట్స్ని వీళ్ళు కాపాడుకోవడం కోసం పవర్ అనేది వీళ్ళ మధ్య షేర్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు డచ్ వాళ్ళ మధ్య ఉన్నదనుకోండి, ఫ్రెంచ్ వాళ్ళపై ఏం చేస్తారు? వివక్షత చూపిస్తారు, వీళ్ళ యొక్క రైట్స్ని అణచివేస్తారు, కేవలం వీళ్ళ యొక్క రైట్స్ మాత్రమే కాపాడుకుంటారు. లేదా ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళ దగ్గరే ఓన్లీ పవర్ ఉందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? వీళ్ళకి మాత్రమే న్యాయం చేసుకుంటారు, వీళ్ళని అనగదొక్కేస్తారు. అందుకని అలా కాకుండా డిఫరెంట్ గ్రూప్స్కి లేదంటే డిఫరెంట్ భాషల మతాలు, డిఫరెంట్ మతాలు, అక్కడ కాస్ట్లు ఎలాగా ఉండవు, క్యాస్ట్ సిస్టమ్ అనేది ఉండదు డిఫరెంట్ కొన్ని కంట్రీస్లో. అక్కడ రిలీజియన్స్ ఉంటాయి, మతాలు పరంగా ఉంటుంది. అలాగే లింగ్విస్టిక్ లాంగ్వేజ్లు మాట్లాడుకునే వాళ్ళు, చిన్న లాంగ్వేజ్లు మాట్లాడుకునే వాళ్ళకి పవర్ ఎప్పటికీ కూడా రాదు. ఒకవేళ పెద్ద లాంగ్వేజ్లే పాలిస్తే కనుక. అప్పుడు ఒక్కొక్కసారి తక్కువ మంది మాట్లాడుతున్నటువంటి భాష వాళ్ళకి కూడా పవర్ అనేది షేర్ అవుతుంటుంది. అలా షేర్ అయినప్పుడే వాళ్ళ యొక్క రైట్స్ని వాళ్ళు కాపాడుకోగలుగుతారు, వారి యొక్క హక్కుల్ని వాళ్ళు కాపాడుకోగలుగుతారు. అలా పవర్ అనేది ఈ డిఫరెంట్ గ్రూప్స్కి, కమ్యూనిటీస్కి చేంజ్ అవుతూ ఉంటుంది, ఏ ఒక్కరికి అలా ఉండిపోదు. ఓకేనా? డిఫరెంట్ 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 గ్రూప్స్కి లేదా డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్కి ఈ పవర్ అనేది షేర్ అవుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి బెల్జియం. బెల్జియంలోనే చూసుకుంటే డచ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఫ్రెంచ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో కొన్నిసార్లు వీళ్ళకి పవర్ వస్తుంది, కొన్నిసార్లు వీళ్ళకి అలా షేర్ అవుతూ ఉంటుంది పవర్. ఓకేనా? బెల్జియం అనేది యూరప్ కాంటినెంట్లో ఉంది, దీని యొక్క క్యాపిటల్ బ్రసెల్స్. ఓకేనా? ఇక నెక్స్ట్ ఫోర్త్ టైప్ చూసుకుంటే కనుక power shared among political parties. Power shared among political parties. Okay, ఎప్పుడూ కూడా ఒకే పొలిటికల్ పార్టీ పవర్లో ఉండకూడదు. అలా ఉంటే ఏమవుద్ది? వాళ్ళే రాజ్యం అయిపోద్ది. ఇక్కడ ఇందులో ఎలా షేర్ అవుతుందంట? పొలిటికల్ పార్టీస్కి పొలిటికల్ పార్టీస్కి పవర్ షేర్ అవుతూ ఉంటుంది. 2019లో ఉదాహరణకి మనం ఎక్కడ తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పవర్ ఉంది.
2024లో మళ్ళీ పవర్ చేంజ్ అయింది ఇంకో పొలిటికల్ పార్టీకి, చంద్రబాబు నాయుడు గారి చేతిలో పవర్ ఉంది ఇప్పుడు. ఓకేనా? అలా ఏదో ఒక్కరి చేతిలో మాత్రమే ఉందనుకోండి, పవర్ దుర్వినియోగం అయిపోద్ది, వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తారు. సో పవర్ అనేది ఇక్కడ ఎలా షేర్ అవ్వాలి? పొలిటికల్ పార్టీస్కి పొలిటికల్ పార్టీస్కి షేర్ అవ్వాలి. ఇందులో మనం కోయిలేషన్ గవర్నమెంట్ అంటారు, అది కూడా నేర్చుకోవాలి. ఏంటంటే ఇక్కడ రాస్తున్నాను point, shared among political parties, shared among political parties. Coalition government అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా దేశంలోని మినిమం మెజారిటీ సీట్లు కూడా రాని పార్టీస్ అన్ని ఉన్న పార్టీలన్నీ కూడా మెజారిటీ సీట్లు సంపాదించుకోలేని పార్టీలు ఉన్నాయనుకోండి, అప్పుడు 2-3 పార్టీలు కలిసి పోటీ చేసి నెగ్గుతారు, దాన్నే కోయిలేషన్ గవర్నమెంట్ అంటారు. ఉదాహరణకి కూటమి ప్రభుత్వం మందే, చంద్రబాబు నాయుడు గారు అలాగే మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి పోటీ చేశారు, వాళ్ళు విజయం సాధించారు, దాన్నే కోయిలేషన్, కూటమి ప్రభుత్వం, ఎలియన్స్ అంటారు కదా దాన్నే, అది ఈ పవర్ షేరింగ్లో కూడా భాగం అనమాట. ఓకేనా? కోయిలేషన్ గవర్నమెంట్. ఓకే, అంటే ఒకళ్ళ చేతిలోనే గవర్నమెంట్ పవర్ ఉండకూడదు అనేది ఇక్కడ పాయింట్. అలా ఉండకుండా పొలిటికల్ పార్టీస్, ఈరోజు ఈ పొలిటికల్ పార్టీ పాలించిందనుకో, రేపొద్దున పవర్ ఇంకొక పొలిటికల్ పార్టీకి వెళ్ళాలి, రేపొద్దున ఇంకొక దానికి వెళ్ళాలి. ఒకవేళ ముగ్గురికి కూడా పాలించే అర్హత మెజారిటీ సీట్లు రాలేని పక్షాన్ని ముగ్గురు కలిసి పోటీ చేసి పాలించాలి, దాన్నే కోయిలేషన్ గవర్నమెంట్ అంటారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి Sri Lanka, Kenya, Netherlands. Kenya, Netherlands. These are the best example for the power sharing among political parties. ఓకేనా? This is about the different forms of power sharing in modern democracies. ఓకేనా? ఒకసారి ఫాస్ట్గా 4 ఫార్మ్స్ మనకున్న ఇంపార్టెంట్వి. హారిజంటల్ డివిజన్ ఆఫ్ పవర్ ఒకటి, వెర్టికల్ డివిజన్ ఆఫ్ పవర్ ఒకటి, power shared among different groups ఒకటి, power shared among political parties ఒకటి. ఓకేనా? అందరూ కూడా జాగ్రత్తగా విన్నారని నేను అనుకుంటున్నాను. సైడ్ హెడ్డింగ్స్ని బాగా గుర్తుపెట్టుకోండి. అందులోనే హారిజంటల్గా ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ, వర్టికల్గా central government, state government, local government. ఓకేనా? ఇక్కడ డిఫరెంట్ గ్రూప్స్కి అంటే కమ్యూనిటీస్కి, డిఫరెంట్ కమ్యూనిటీస్కి రిలీజియస్ కావచ్చు, లింగ్విస్టిక్ కావచ్చు, బెల్జియం ఎగ్జాంపుల్. అలాగే ఇక్కడ పొలిటికల్ పార్టీస్కి, ఓకేనా, ఒక్క పొలిటికల్ పార్టీ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్ పాలించాలి. That is fourth form అనమాట. ఓకేనా? జాగ్రత్తగా మీరు సైడ్ హెడ్డింగ్ గుర్తించుకుని దాని ద్వారా మీరు క్వశ్చన్ బాగా చదవండి. మీ దగ్గర ఆన్సర్ ఉంటే ఖచ్చితంగా చదివేసేయండి. మీ దగ్గర ఆన్సర్ లేకపోతే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకుని రాసుకుని మీరు జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? డే 3తో మళ్ళీ వస్తా. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇవి మీ 10th class లైఫ్లోనే బిగ్గెస్ట్ సక్సెస్ని తీసుకొస్తాయి, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఓకేనా? మీరు సీరియస్గా ఫాలో అవ్వండి, నన్ను ట్రస్ట్ చేయండి. Thank you, God bless you, keep smiling always.